హలో హాయ్ అండి, welcome back to my channel Shannu Sukku ideas and vlogs. ఈరోజు నేను చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. ముందైతే చేపలు మంచిగా క్లీన్ చేసి పెట్టుకోవాలి, ఉప్పు నిమ్మకాయ పిండుకొని. నేనైతే చేపలు ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటా. ముందైతే వేరొక గిన్నెలో పసుపు, కారం, ఉప్పు, మసాలా, అల్లం ఒక రెండు స్పూన్లు వేయాలి. నూనె కూడా వేసుకోవాలండి. నూనె వేసిన తర్వాత కారం, అల్లం అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా గ్రేవీ లాగా కలుపుకున్న తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు వేసి మంచిగా చేప ముక్కలకి ఈ గ్రేవీ అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకొని ఈలోపు వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. వెడల్పాటి గిన్నె తీసుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువే పట్టిద్ది చేపల పులుసులోకి. జీలకర్ర వేసుకోవాలి. రెండు సన్నగా తరిగి పెట్టుకున్న మీడియం సైజు ఆనియన్స్ వేసుకొని రెండు పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు వేసుకున్న తర్వాత మూడు టమాటాలు మిక్సీ పట్టుకొని టమాటా పేస్ట్ వేసుకోవాలి. టమాటా పచ్చివాసన పోయే వరకు నూనెలో వేయించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చాక వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ అల్లం వేసుకోవాలి. ఇంతకుముందు వేసుకున్నాం కాబట్టి ఎక్కువే పట్టదు. అలా అల్లం వా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాక ఇలా కొంచెం నూనెలో వేగాలన్నమాట అల్లము. స్పూన్ టూ టేబుల్ స్పూన్ కారం వేసి అలాగే ఉప్పు, మసాలా వేసుకొని ఇలా గ్రేవీ లాగా కలుపుకోవాలండి. ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర ఇలా వేసిన తర్వాత ఇలా గ్రేవీ వచ్చాక చింతపండు పులుసు ముందుగా రెడీ చేసుకున్న చింతపండు పులుసు పోసుకోవాలి. పులుపు ఎలా ఉందో చూసుకొని వాటర్ పోసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. కారం, ఉప్పు అన్నీ చూసుకొని చూసుకోవాలి. ఇది ఒక టెన్ మినిట్స్ అలా మరగనివ్వాలండి. ఇలా పులుసు చిక్కబడిన తర్వాత చేప ముక్కలు వేసుకోవాలి. నేను ఎప్పుడు చేప పులు చేపల పులుసు పెట్టినా కూడా ఇలానే పెడతానండి. ఎందుకంటే మంచి ఫ్రెష్ చేపలు అయితే చేపల పులుసు మంచిగా కుదురుతుంది. ఇలానే చేస్తా. ఇది కూడా నేను యూట్యూబ్లో చూసి అమ్మ చేతి వంటలో నేర్చుకున్నానండి ఫస్ట్ టైము. ఇలానే చేస్తాను. ఇలా చేస్తేనే బాగుంటుంది. చేప ముక్కలు అన్నీ వేసిన తర్వాత గరిటెతో ఒకసారి ఇలా అంతా కలబెట్టుకోవచ్చు. ఇప్పుడు ముక్కలు అంత విరగవు అనమాట. కొత్తిమీర కూడా వేసుకోవాలి. తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి.
చూసారుగా, ఇలా ఉండాలంటే పులుసు అనేది. తర్వాత మెంతి పొడి, జీలకర్ర పొడి కలిపి పెట్టుకునేవి ఉన్నాయి కదా, అవి వేయాలి. చేపల పులుసులో టేస్ట్ అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ అదేనండి, మెంతి పొడి, మెంతి జీలకర్ర పొడి. ఇది వేసుకున్న తర్వాత పులుసు ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచి రెండు పచ్చిమిర్చి కూడా వేసానండి నేను. లాస్ట్లో కొత్తిమీర కూడా వేయాలి. పులుసు ఇలా రెడీ అయిపోయిద్ది. ఇంతే అండి, సింపుల్గా ఇలా చేసుకోవచ్చు చేపల పులుసు, ఏ హడావుడి లేకుండా. ముక్క కూడా కొంచెం కూడా చెదరకుండా వచ్చిందండి. పులుసు కూడా చిక్కగా ఉంటుంది. ఇంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ చేపల పులుసు రెడీ అయింది. Thank you అండి వీడియో చూసినందుకు.